శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. అల్లిపురం వెంకటేశ్వర మెట్ట శ్రీ వేగి వెంకటప్పారావు ఆధ్వర్యంలో శ్రీ గౌరీ పరమేశ్వరుల తృతీయ వార్షికోత్సవ వేడుకలు ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రము దీపారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి దీపారాధన కార్యక్రమంలో అలాగే ఆర్కెస్ట్రా కార్యక్రమం కూడా జరిగింది. భక్తి గీతాలతో భక్తులకు ఆకట్టుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో వేగి వెంకటప్పారావు గారు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క గౌరీ పరమేశ్వరుని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. 8వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరము అంటే శనివారము ఉదయం 10 గంటలకు అమ్మవారి సారె ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మహిళలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. 9వ తారీఖు అనగా ఆదివారము మధ్యాహ్నము 12 గంటల నుండి మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 12వ తారీఖు అనగా బుధవారము సాయంత్రము 6 గంటల నుండి అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. 14వ తారీఖు శుక్రవారము సాయంత్రం 6 గంటల నుండి లక్కీ డ్రా మరియు లడ్డు వేలంపాట కార్యక్రమం కూడా జరుగుతుంది. 15వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరము అనగా శనివారము సాయంత్రము 4 గంటల నుండి నేల డ్యాన్సులు, బల్లవేషాలు, పులివేషాలు, బిందె డ్యాన్స్, కాళీమాత డ్యాన్స్, కోలాటము, గరిడి డప్పులతో అంగరంగ వైభవంగా శ్రీ గౌరీ పరమేశ్వరుల తిరువీధి అనుపు మహోత్సవం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని వేగి వెంకటప్పారావు గారు కోరుకుంటున్నారు. ఇంతవరకు ఈ వీడియో చూసిన భక్తులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. Thank.